Hello friends, welcome to my channel. Nenu mi ammulu అందరూ ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో ఫ్రెండ్స్, ఏంది రెడీ అవుతున్నాను అనుకుంటున్నారా? ఈరోజు అయితే మేమైతే బయటికి పోతున్నాం. ఏడికంటే మేమైతే అప్పుడప్పుడు వీడియోస్ తీయడానికి అయితే వెళ్తాం కదా, అక్కడికైతే వెళ్తున్నాము. ఇంతగానో ఎందుకు రెడీ అయినామంటే ఆడ రీల్స్ చేద్దాము, మంచిగా చెట్లు అవన్నీ ఉంటాయి కదా, అక్కడ రీల్స్ చేద్దామని అయితే మంచిగా రెడీ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇక మేము అందరం
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ సండే. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేమైతే బయటకు వెళ్తున్నాం. ఎందుకంటే పిల్లలకైతే 10 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా. సో మేమైతే ఊరికి వెళ్ళేసి వచ్చినాం. పాపం జానవి వాళ్ళు అయితే ఎక్కడికి వెళ్ళాలి, ఇంటి దగ్గరనే ఉన్నారు కదా. సో అందుకే మేమైతే ఈ హాలిడేస్లో ఒక రోజు అయితే బయటకు వెళ్దామని అయితే అనుకున్నాము. ఇక ఎట్లాగో ఇక ఈ సండే అయితే ప్రోగ్రామ్ వేసుకున్నాము. ఎక్కడికంటే ఇక్కడనే మా దగ్గరలో కొంచెం ఏమంటారు దాన్ని,
1 అవర్ పడుతుందా?
నర్సాపూర్ సైడ్ అయితే మంచి చెట్ల కిందికి పోయి వండుకొని తినేసి వద్దామనేసి అనుకున్నాము ఫస్ట్.
నర్సాపూర్ ఇంకా ముందు ఉంటుంది.
అక్కడైతే ఒక టెంపుల్ ఉందంట, మంచిగా చాలా ఫేమస్, మంచిగా ఉంటది అనేసి అన్నారు. సో అందుకే టెంపుల్కి వెళ్ళినట్టు ఉంటది, అట్లే వంట చేసుకొని తిని వచ్చినట్టు ఉంటది అనేసి అయితే ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్ళి అయితే అక్కడ పోచమ్మ గుడి ఏమో ఉంటదంట, పోయి దర్శనం చేసుకొని అక్కడే వంటలు గిన్నె చేసుకొని తినేసి వస్తాం ఫ్రెండ్స్. ఈవినింగ్ వరకు అట్లా వచ్చేస్తాము. అందుకే పిల్లలకి ఇట్లా కొంచెం మంచిగా రెడీ చేసినాం. ఎందుకంటే పచ్చని పొలాలు, కొంచెం చెట్లు గ్రీన్ గా అంతా మంచిగా ఉంటది కదా, కొంచెం రీల్స్ ఇట్లా చేసుకోవచ్చు కదా అనేసి అయితే రెడీ చేసినాము. ఇంకొకటి ఫ్రెండ్స్, మేమైతే సేమ్ ఇలాంటి సారీసే అందరం సేమ్ తీసుకున్నాము. సో ఈ రోజు ఎవరెవరు వెళ్తున్నాం అంటే 5 ఫ్యామిలీస్ అయితే ఐదు ఫ్యామిలీలు అయితే వెళ్తున్నాము. అందరు యూట్యూబర్సే అందులో ఇట్లా మళ్ళా. సో అందుకే అందరం సేమ్ కట్టుకున్నాం.
ఫ్రెండ్స్
అట్లనే పిల్లలకి ఇట్లా లావెండర్ కలర్ ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉన్నాయి కదా, సో వాళ్ళకి ఇట్లా ఇది ఒకటే అందరికి సేమ్ ఉంది అనేసి వీళ్ళకి ఇట్లా ఈ లంగా ఓణీలు అయితే వేసినాము.
వడ్డాణం పెట్టుకోవాలి.
ఎందుకంటే వాళ్ళు సేమ్ ఉంటది, మేము సేమ్ ఉంటది కదా అనేసి. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ అందరం సేమ్ వేసుకొని పోవడం అయితే, ఎందుకంటే ఎవరో ఒకరు మిస్ అవుతుండే. ఈసారి అయితే పిల్లలు సేమ్, మేము సేమ్, అందరం సేమ్ వేసుకుంటున్నాము.
ఇంకెంతసేపు అందరు సేమ్
నాకైతే అందరినీ ఒక దగ్గర ఇట్లా చూడాలని అయితే ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంది. అక్కడ పోయినాక అందరం ఎట్లుంటదో ఏమో, మామూలు నేను మాట్లాడుతుంటే అట్లనే చూస్తుంది,
ఒకటే మాట్లాడుతూనే ఉంది, మాట్లాడుతూనే ఉంది, మాట్లాడుతూనే ఉంది.
అట్లుంది ఫ్రెండ్స్. ఎప్పుడెప్పుడు వెళ్తామా అనేసి ఇక వీళ్ళని రెడీ కావాలంటే
ఫ్రెండ్స్, నా జుట్టు చూసిర్రా? ఇంత పెద్ద అవ్వడానికి కారణం హోమ్ మేడ్ ఆయిల్. నా జుట్టు చూసిర్రా ఎంత పెద్ద అయిందో?
లేదు ఫ్రెండ్స్, పిచ్చి వచ్చేస్తుంది అది సౌరం.
నా జుట్టు గీడి వరకే ఉంది ఫ్రెండ్స్, చూడుర్రి.
ఇక గాజుల డబ్బాలు తీసిన మళ్ళీ పెట్టమంటే పెట్టినవారా?
నా జుట్టు పొట్టు ఉంది, వీళ్ళందరూ జుట్టు మంచిగా పెద్ద ఉంది, అందుకని వాళ్ళు అల్లుకురని ఇక నేను అల్లుకున్న గింతే వస్తుందని
అంటే ఇక బయటికి వెళ్తున్నాం కదా, మళ్ళీ అంత చికాకు ఉంటది, ఎండలు కొడుతున్నాయి కదా అనేసి.
అందుకనే నేను సవరం వేసుకున్నా రీల్స్ చేద్దామని.
సరేలే, గాజుల డబ్బాలు తీస్తాం, మళ్ళీ పెట్టాం. ఇంకా
ఎట్లా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నిన్న కింద కామెంట్ చేయండి.
మళ్ళీ అడుగుతారు మీరు కామెంట్లో, ఇప్పుడే చెప్తున్నా. ఈ శారీస్ ఎక్కడ కొన్నారని మళ్ళీ మీరు కామెంట్ చేస్తారు. చాలా మంది అడిగారు మొన్న సంక్రాంతికి వేసుకున్న డ్రెస్సెస్ కూడా.
డ్రెస్సులు గిట్లా అవి గిట్లా నా దగ్గరనే.
నేను చెప్తా మమ్మీ, నువ్వు ఎంతసేపు మాట్లాడుతావు మమ్మీ?
చెప్పు చెప్పు చెప్పు.
అవి అయితే మేమైతే మానస కలెక్షన్స్ వాళ్ళ దగ్గరనైతే తీసుకున్నాము.
వామ్మో మానస కలెక్షన్స్.
మా అమ్మ అయితే మొన్ననైతే శారీస్ అయితే తెచ్చింది, చాలా మంది అడుగుతున్నారని. సో అప్పుడు
ఇది గిట్ట మా అమ్మే తెచ్చింది, ఇది గిట్ట మా అమ్మే తెచ్చింది, ఇది గిట్ట మా అమ్మే తెచ్చింది.
ఈ సారీస్ ఇట్లా నేనే తీసుకొచ్చిన, 8 తీసుకొచ్చిన, 6 మేమే తీసేసుకున్నాం, అందరం మనిషికి ఒకటి తీసుకున్నాము. ఫ్రెండ్స్ ఇప్పుడే మేమైతే బాలాల ఇంటికి అయితే వచ్చేసినాం. పిల్లలందరూ అయితే లోపల రెడీ అవుతారు. వాళ్ళందరూ డ్రెస్సులు నువ్వేం వేసుకున్నావు నువ్వేం వేసుకున్నావు అనేసి అయితే రెడీ అవుతారు. చూద్దాం ఒకసారి రండి చూపియండి.
వచ్చిన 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 వచ్చిన
ఒకసారి రా ఇక. ఇక చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారో, అందరు సేమ్ డ్రెస్సులు వేస్తుర్రు. మేము గిట్ల అందరం సేమ్ శారీస్ కట్టుకున్నాము. మా శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇట్లా నచ్చితే కావాలంటే ఎప్పుడు ఫ్రెండ్స్ పంపిస్తాను నేను ఇట్లా.
మనసక్క దగ్గర తీసుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే.
సో ఈ చీరలు అన్ని నా దగ్గరే తీసుకున్నారు. ఈ చీరలు ఇట్లా అన్ని నా దగ్గరే తీసుకున్నారు. నాకైతే మస్తు బిజినెస్ అవుతుంది. మా ఫ్రెండ్స్ ఒక్కరు చాలు.
కలెక్షన్ పేరు?
ఆల్రెడీ చెప్పేసింది.
ఆన్లైన్ డెలివరీస్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయా?
ఫ్రీ షిప్పింగ్ కాకపోతే 100 రూపాయలు చీర మీద ఎక్కువ తీసుకుంటా, ఫ్రీ షిప్పింగ్ పంపిస్తా. చూడండి ఫ్రెండ్స్ అందరూ ఎంత బాగున్నా, నిజంగా ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంది.
మా జుట్టు చూడండి, ఒక్క రోజులో ఎంత పెద్దగా అయింది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే 8 అనుకున్నాము, ఆల్రెడీ ఇక్కడే 10 అవుతుంది.
10 అవుతుంది.
ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాం. ఇక నడువురిగా
నడు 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 నడు.
దిగుర్రమ్మా దిగుర్రిగా.
ఫ్రెండ్స్ వచ్చేసినాం ఇక.
మేమైతే ఇప్పుడే ఇగో ఏమంటారు తునికి పోషమ్మ గుడికి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే నర్సాపూర్ దగ్గర ఫస్ట్ టైం అయితే వచ్చినాము ఇక్కడికైతే మేము కదా Ammulu. మాకైతే ఎప్పుడు తెలియదు ఇదైతే, కాకపోతే ఇక్కడ చాలా ఫేమస్ అట ఈ టెంపుల్ అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే దర్శనానికి అయితే పోతున్నాం. ఇక ముందు చూసిరట, ఇక్కడ దర్శనం చేసుకుని అయితే అక్కడికి వెళ్ళిపోతాం. అక్కడనే వంటలు అయితే చేసుకుంటాం. నడువుర్రిగా ఫ్రెండ్స్. ఇప్పటిదాకా అయితే అందరం ఒక కార్లో పట్టలేదని మా బాయ్స్ అందరూ ఒక కార్లో వచ్చిర్రు. ఇక ఇప్పుడైతే దర్శనానికి అందరం కలిసి పోతున్నాం. వీళ్ళైతే వేరే దగ్గర చెట్టు చూసిరట, చెట్టు కన్నట ఊగేటి ఉయ్యాల గిట్ల ఉన్నాయంట. ఇప్పుడు వాడికి పోయి ఉయ్యాలు ఊగుతాం మేమైతే.
ఫ్రెండ్స్ ప్రదక్షిణలు చేస్తారు ఇప్పుడైతే.
నల్లపోచమ్మ తల్లికి జై.
జై జై.
ఎల్లాయిర్రి. మంచి దండం పెట్టుకోమ్మా.
ఫ్రెండ్స్ మా డాడీ కూడా కాయిన్ ఇలా పెడుతుండు. మా మమ్మీ ఆల్రెడీ ట్రై చేస్తుంది. నిల్చుందా?
ఏంటి అంత తొందర నిల్చుంది?
మా డాడీ ఎప్పుడు నిలబెట్టే తొందరగా నిలుస్తుంటుంది. మా మమ్మీ దగ్గర నిలబడదు. ఎంత పెద్ద కోరిక కోరుకుందో ఏమో మా మమ్మీ.
ఫ్రెండ్స్ ఇప్పుడే మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే అమ్మవారికి మొక్క అయితే కాయ నిల్చోబెట్టిన, కాయన అయితే నిల్చుంది. నిల్చింది, తొందర నిల్చింది. నా అయితే కొంచెం టైం పట్టింది. అంటే నేను కొంచెం పెద్ద కోరిక కోరుకున్నట్టు ఆ కోరిక ఏదైనా అయితే ఇప్పుడు ఏం చెప్పాను, ఆ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ ఇదే అమ్మవారి గుడికి అయితే వస్తాను అయితే మొక్కుకున్నా. నా కోరిక నెరవేరుతుందని అయితే అనుకుంటున్నా తొందరలోనే. ఓకే ఫ్రెండ్స్, ఇక నడు. ఫ్రెండ్స్ పోయేటప్పుడు అడిగింది, ఇప్పుడు మర్చిపోయింది. చూస్తుంది కానీ అడుగుతలేదు. కొని బతికిపోయినా అనుకున్నా, అడుగుతలేదు కదా అనేసి మన జాతరలో కొనిస్తా, పుట్టమే జాతరలో అప్పుడు కొనిస్తా. ఏం తింటున్నావు? ఐస్ క్రీమా? ఫ్రెండ్స్ ఇక్కడ చెట్టు కిందకి అయితే వచ్చేసినాం. నిజంగా ఇక్కడ చెట్టు అయితే సూపర్ ఉంది. మొత్తం ఇట్లా ఊడలతోటి చాలా పెద్దగా ఉంది చెట్టు అయితే.
ఫ్రెండ్స్ చూడరు, మా డాడీ అయితే కట్టెలు తెస్తుండు వంట వండడానికి. దాదా
ఫ్రెండ్స్ ఇక వంటలు స్టార్ట్ చేయడానికి అయితే ఇక అన్నీ అయితే రెడీ చేస్తున్నాము. ఇక నేనైతే కొత్తిమీర పుదీనా తెప్పిస్తా, కరివేపాకు ఇట్లా తెప్పిన, కరివేపాకు ఇట్లా తెప్పిన ఫ్రెండ్స్ నేనైతే.
ఈడ వీళ్ళనైతే పులిహోర తింటారు.
ఇక్కడ వీళ్ళైతే ఉల్లిగడ్డలు కోస్తుర్రు. అక్కడ పిల్లలకు ఆకలి అవుతుందని పులిహోర ప్యాకెట్ తెచ్చుకొని పులిహోర అయితే తినేస్తుర్రు. ఆల్రెడీ మా పిల్లలు డ్యాన్స్ స్టార్ట్ చేసిర్రు ఫ్రెండ్స్ చూడుర్రు. ఇక అక్కడైతే మేము వంటలు చేస్తున్నాం, ఇక్కడైతే వీళ్ళు డ్యాన్స్ చేస్తుర్రు. అమ్మలక్క కొంగు ఎక్కింది రో. సూపర్.
ఫ్రెండ్స్ మేమైతే ఇంతసేపు డాన్స్ చేసినాం, ఇప్పుడైతే అన్నం తింటున్నాం.
కట్టెల పొయ్యి మీద వండుకున్నాం, ఎమ్మి ఎమ్మి ఉంది.
ఎయ్యి ఎయ్యి తిన్నాక రీల్స్ చేయాలి.
మాకు ఇట్లా ఊరిలో వస్తుంది చూస్తుంటే. వేస్తా, వేడి వేడిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
పాపం చూడుర్రి మా మమ్మీ వాళ్ళు ఏడుర్రో.
రీల్స్ చేయడానికి అయితే ఇక్కడ పొలం మధ్య
రీల్స్ చేయడానికి మా కష్టాలు చూడుర్రి. ఎట్లా రావాలి నేను?
పడతా. చూడు ఫ్రెండ్స్, ఒక్కొక్కరు ఒక్కొక్క వరం మీద కూర్చున్నారు. యూట్యూబర్స్ కష్టాలు చూడండి, ఇట్లుంటాయి యూట్యూబర్స్ కష్టాలు.
పట్టుకో ఫోన్ పట్టుకో.
రీల్స్ చేయడానికి ఇంత కష్టపడుతున్నాం.
ఇక మా Ammulu అయితే ఇప్పుడు ఓరం ఎక్కడానికి అయితే ట్రై చేస్తుంది. తిన్నాము, మళ్ళీ ఒక మలక రెడీ అయినాము. దా ఫ్రెండ్స్, మేమైతే తునికి నల్లపోచమ్మ గుడికి అయితే వచ్చేసినాం కదా. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం అందరం కలిసి అయితే. సో ఇక టైం అయితే 6 అవుతుంది.
మంచిగా వండుకొని తిన్నాం.
మంచిగా చెట్టు కిందకి వచ్చి దర్శనం చేసుకొని వచ్చి మంచిగా తిన్నాము. ఇక ఇప్పుడైతే ఈ పొలాలు అయితే మంచిగా ఉన్నాయి అనేసి కొన్ని రీల్స్ గిట్లా తీసినాం ఫ్రెండ్స్. యూట్యూబ్లో అయితే ఒక్కొక్కటి అప్లోడ్ చేసేస్తాము. మా రీల్స్ గిట్లా చూడుర్రి. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్.
చూసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
మాకైతే ఈ ట్రిప్ అయితే చాలా ఎంజాయ్ చేసినాం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఇది ఈ రోజు మా వీడియో అయితే. ఓకేనా ఫ్రెండ్స్,
బాయ్.